నంద్యాల ప్రజలతో మమేకమవుతూ లబ్ధిదారుల ఇళ్లకే వెళ్లి పెన్షన్లు అందజేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల పట్టణంలోని పంతొమ్మిదో వార్డు పొన్నాపురం నందుపురం కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి నస్యం మహమ్మద్ ఫరూక్ పాల్గొన్నారు. నంద్యాల ప్రజల పట్ల తనకున్న అనుబంధాన్ని చాటుకుంటూ ప్రతి ఇంటికి స్వయంగా వెళ్లి లబ్ధిదారులను పలకరించి వారి చేతికి పెన్షన్లు అందజేయడం ద్వారా ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను విన్న మంత్రి ఫరూక్ వెంటనే పరిష్కారానికి కృషి చేస్తానని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి advocate Ramachandrarao, Nandyal market yard chairman Guntupalli Haribabu, T D P నాయకులు N M D Fayaz, Nandyal municipal commissioner Bandi Seshanna, assistant commissioner Venkatadas, ward incharge Sheikh Rafi మున్నాతో పాటు పలువురు టీడీపీ క్లస్టర్ వార్డు నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నిబంధనల ప్రకారం ప్రతి నెల ఒకటవ తేదీ పెన్షన్ పంచాలని తెలుగుదేశం అభిమతం, ముఖ్యమంత్రి గారి ఆదేశం. అందులో భాగంగా ప్రతి నెల మేము స్వయంగా, మేము లేకపోయినా ఎవరైనా సీనియర్ కార్యకర్తలు, మిత్రులు, లేకుంటే జనరల్ సెక్రటరీ ఎవరు పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈరోజు నంద్యాలలో ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. డబ్బు బెనిఫిషియర్స్ ఎంతమంది? ఇరవై వేల వంద మంది బెనిఫిషియర్స్ ఉన్నారు. అంటే నంద్యాలలో దాదాపుగా ఇరవై వేల వంద మంది బెనిఫిషియర్స్ తీసుకుంటారు. అందులో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఈ కేటగిరీ భారతదేశంలో ఎక్కడ లేదు. మన రాష్ట్రంలో కేవలం చంద్రబాబు నాయకత్వంలో ఉండే ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో తప్పించి ఎక్కడా లేదు. కాబట్టి దయచేసి మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఇంకా పేపర్ చేద్దాం. బీహార్లో రెండు వందల నుంచి పన్నెండు వందలు చేయడానికి పెద్ద పబ్లిసిటీ చేస్తున్నారు ఆడ.
వ్యక్తిగత లోన్లు ఇవ్వడానికి కానీ పేదవారికి మనం నాలుగు వేలు ఇచ్చాము. గత ప్రభుత్వంలో సార్ రెండు వేల నుంచి మూడు వేలు వచ్చేకి ఐదేళ్లు పట్టింది. మనం ఏ రోజైతే వాగ్దానం చేసామో ఆ రోజు జూలై జూన్ నెలలో ఆరో తేదీ పన్నెండు తేదీ ప్రమాణ స్వీకారం చేసిన మంత్రివర్గము జూలై మాసంలో నా రెండు రెండు నెలలు కలిపి దాదాపు ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్దారునికి ఇచ్చడం జరిగింది. ఏడు వేలు, పదివేలు, పదహైదు, ఆరు వేలు, పదహైదు వేలు ఇవ్వడం జరిగింది. అదేకాక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా మొట్టమొదటిసారిగా అవి మూడు వేల నుంచి ఆరు వేలు కూడా సరి ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా కమిట్మెంట్తో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అందులో భాగంగా జిఎస్టీ కూడా తగ్గించామని చెప్పాము. జిఎస్టీ రేటు కూడా ఫైవ్ పర్సెంట్ ఏదో ఫోర్ కేటగిరీస్ ఉన్నాయో టూ కేటగిరీస్ చేయడం జరిగింది. అంటే కేవలం రెండే. గతంలో అయితే నాలుగు విభాగాలు ఉండేది, ఇప్పుడు రెండు విభాగాలు చేసి చాలా మంది పెద్ద పేద ప్రజలకు వెసులుబాటు కలిగాలని చెప్పి దీపావళి సాగు దీన్ని గురించి ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి దసరా నుంచి తీసుకొని సో దీపావళి వరకు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులందరూ పాల్గొని ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేయమని చెప్పి చెప్పడం జరిగిన సంగతి మీకు అందరికీ తెలుసు. కాబట్టి అందులో భాగంగా ఈ రోజు ఈ పొన్నాపురం కాలనీ బసవతారక నగర్ కాలనీ దీని పేరు దీని పేరు నామకరణం ఆ రోజు మేము పట్టాలు ఇచ్చేటప్పుడు చాలా మంది సీనియర్ నాయకులు, చాలా మంది ఇక్కడ ఉండేటోళ్ళు చాలా మంది తెలియాలా. దీనికి ఆ రోజు నేను నేనే మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ దాదాపుగా కొన్ని వందల మందికి పట్టాలు ఇచ్చాం. పట్టాదారులు అయితే నేను ఎవడు కనబడడం లేదు ఇచ్చిన వాళ్ళు. ఎందుకంటే నలభై ఐదు ఏళ్ళు నేను కూడా కాబట్టి నాకు గుర్తుపడతా ఎవడు ఎవరు ఇచ్చారు పట్టాలు, ఎవరికి ఎవరు లేదు అనేది. చాలా దుర్భరమైన పరిస్థితి ఉండేది. దీనికి ఎంట్రన్సే లేదు. ఇద్దరు ముగ్గురు మహానుభావులు ఇచ్చారు. వారికి శుభ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకరు మా కుటుంబం వారికి, రెండవది ఆ తోట వారికి సంబంధించిన వారు. ఆయన ఒక ఎకరా పొలం ఉండేది, అందులో అర్ధ ఎకరా రోడ్డుకి ఇచ్చారు ఆయనకు. ఆయన పాపం డబ్బులు కాంపన్సేషన్ తీసుకునే ఈ రోజు ఈ బసవతారక గారు కానీ, అదేవిధంగా ఎన్జిఓ ఇది మన ఎంఐజిహెచ్ కాలనీ ఇది సారీ హౌసింగ్ హౌసింగ్ బోర్డు కానీ, అదేవిధంగా పొన్నాపురం కాలనీ కానీ వెసులుబాటు అయింది. ఈ రకంగా ఈ కార్యక్రమం అంతా అభివృద్ధి చేశాం. చక్కగా ఊర్లో టౌన్లో నుంచి పోవాలా, పొన్నాపురం కాలనీ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రావాలని చెప్పి కొత్త విషయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మరి ఈ రోజు జనాభా పెరిగిపోయింది, ఊరు పెరిగిపోయింది, అవసరాలు పెరిగిపోయినాయి. కాబట్టి ఈ రోజు నంద్యాల నుంచి పొన్నాపురం పోనీకి నంద్యాల ఊర్లో నుంచి రాకుండా ఊర్లో బయట ఊరు బయట నుంచి ఊరు నుంచి పోయేటట్టు కారు ఏర్పాటు చేయడం జరిగింది. సరే, కొంతమంది వ్యక్తిగత పట్టాలు కావాలా, దాదాపుగా అందరు వేసుకున్నారు ప్రభుత్వ అనుమతి లేకుండా. వాళ్ళకి సౌకర్యాలు కావాలంటే అనిపిస్తుంది ప్రభుత్వం, రోడ్డు కావాలంటారు, నీళ్లు కావాలంటారు, కరెంట్ కావాలంటారు. కరెంట్ ఏదో తెచ్చుకున్నారు, కింద మీద రాజకీయ నాయకులు ఉంటారు కాబట్టి లీగలో ఇల్లీగలో ఇచ్చేస్తారు వాళ్ళ అవసరాలను బట్టి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పట్టాలు వాళ్ళ పేరు మీద ఎవరి మీద లేవు, ఫిజికల్గా ఎవరికి కూడా ఫిజికల్గా ఉండారు కానీ ఎవరికి పట్టాలు లేవు. పట్టాలు అంటే న్యాయపరంగా చేయాలి, ఆలోచన చేసి ఎంఆర్ఓ గారితో కలెక్టర్తో మాట్లాడి ఏ రకంగా చేయాలో చూసి చేయడం జరుగుతుంది. పొన్నాపురం కాలనీ కానీ ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ బ్రహ్మాండంగా డెవలప్ అయింది. హౌసింగ్ బోర్డు కాలనీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. హౌసింగ్ బోర్డు కాలనీ మున్సిపాలిటీ స్థలం, అది మున్సిపాలిటీ స్థలం అయితే మున్సిపాలిటీలో డబ్బులు కట్టలేకపోతే అది తీసుకుపోయి హౌసింగ్ బోర్డు వాళ్ళకి అమ్మి, హౌసింగ్ డిపార్ట్మెంట్కి అమ్మి వచ్చిన డబ్బుతో మున్సిపాలిటీ వాళ్ళు కట్టాల్సిన వంద ఎకరాలు డబ్బులు కట్టాల్సిన వంద ఎకరాలు ఆ రోజు కట్టించాం. లేకపోతే అది క్యాన్సిల్ అయిపోయింది. అటు మిగిలిన యాభై ఎకరాలు మీకు తెలుసు, ఆడ ముప్పై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు మిగిలినాయి. ఆ మిగతా పదహైదు ఎకరాల్లో టీవీ టవర్, అది టవర్ వచ్చే దేవాలయాలు, మసీదులు, చర్చిలు వచ్చేసి సరే దాన్ని తీసేసిన తర్వాత ముప్పై ఐదు ఎకరాలు మిగిలితే సరే చాలా మంది వస్తున్నారు, ఇది మాది, ఇది మాది, అది మాది అని. అది ఇవన్నీ తప్పుడు సంకేతాలు, ఎవరిది కాదు, మున్సిపాలిటీదే మున్సిపాలిటీదే. దానికి చాలా ఉన్నాయి. ఇప్పుడు నంద్యాల సంగతి మీకు తెలుసు కదా, ల్యాండ్ కాస్ట్ కూడా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దానికి కబ్జా చేయాలనే ఆలోచనలు ఉన్నారు. అక్కడ కబ్జాదారులు ఎవరు రానియము, ఎవరు రానిచ్చే ప్రసక్తి లేదు. లీగల్గా ఇద్దరు ఎవరైతే లీగల్ ప్రకారం ఇస్తాం. పేదలకు ఇళ్ళ స్థలాలు లేదు ఇప్పుడు అడిగారు, అది లీగల్ పాపం వాళ్ళు పేదవారికి ఇవ్వాలి, అది ఆలోచన చేద్దాం. అమ్మారితో పిలిపించి, ఆర్డీఓతో పిలిపించి ఇప్పుడు వాళ్ళ సమావేశం ఉంది పదకొండు గంటలకు. ఆడికి పోయిన తర్వాత వాళ్ళతో కూడా మాట్లాడి ఏం చేద్దాం ఆలోచన చేసి వాళ్ళ పట్టాలు ఇద్దాం. కొంతమంది పట్టాలు మూడు సెంట్లు ఇవ్వని ప్రభుత్వం చెప్తా ఉంది. మూడు సెంట్లు ఇస్తే వాళ్ళకి ఎవరు సరిపోదు. అది ఎట్లా అడ్జస్ట్ చేయాలో మళ్ళీ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు కూర్చొని ప్రయత్నం చేస్తే అట్లా ఇస్తాం. అది కూడా ఆక్యుపై యాక్షన్లో ఉండే వాళ్ళు ఫిజికల్గా ఫిజికల్గా వాళ్ళు ఉన్నారు. మూడు సెంట్లు ఇమ్మంటే మూడు సెంట్లు అడిగి కడతాము అర్బన్ ఏరియాలో ఎవరు. తర్వాత బ్రిడ్జి సంగతి చెప్పాడు ఆయన రామయ్య వచ్చి. ఆ బ్రిడ్జి ఆ రోజుల్లోనే నేనే ఏర్పాటు చేశా. ఏది మీకు తెలుసు కదా, స్టేట్ బ్యాంక్ కాలనీకి ఎన్జిఓస్ కాలనీకి రస్తా లేదంటే అప్పటికప్పుడు దానికి బ్రిడ్జి చేయించా.
స్టేట్ బ్యాంక్ కాలనీకి ఎన్జిఓస్.
ఆ బ్రిడ్జి నేను ఓపెన్ బిజీగా ఉన్నాను కాబట్టి ఓపెన్ చేసే వరకు నేను పోలే ఆడికి. ఓపెన్ చేసిన తర్వాత అయితే బ్రిడ్జి డ్రిప్ కట్టినాడు మనోడు. వాడిని నిందించడం అది ఆ రోజు అప్పుడే తిట్టాడు, ఇంజనీర్ ఏం కట్టినాడు ఎవరా, నీళ్ళు వస్తే పైకి వస్తాయి కానీ నీళ్ళు పైకి రాకుండా ఇట్లా కట్టుకుంటే కట్టినాడు. అయిపోయింది, ఏదో రస్తాన్ని ఏర్పడి నీళ్ళు జరిగినా ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి మళ్ళీ పైన ఈ రకంగా కట్టమంటారు. కమిషనర్ గారు చూసినారు, మాట్లాడతాం దాని గురించి. అదే రకంగా ఆడ కూడా కట్టాం. ఎక్కడ వెంకటాచలం అది టెంపుల్ ఎదురుగా, సారీ పవర్ హౌస్ ఎదురుగా సార్, కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఆడ బ్రిడ్జి లేదు. వాళ్ళు ఎన్జిఓస్ స్టేట్ బ్యాంక్ హాస్పిటల్ పైనుంచి పోయి ఎన్జిఓస్ ఎన్జిఓస్ కాలనీ అంతా తిరిగి కృష్ణనగర్ పోవాలా, ఆ దుస్థితి ఉండేది వాళ్ళకు. కమిషనర్ గారు మన కలెక్టర్ గారు కూడా కలిసినారు. వెంకటాచలం దగ్గర నుంచి దేవనగర్ సార్, దేవనగర్ ఉంది కదా, ఆడ ఒక బ్రిడ్జ్ చేస్తే ఇంకొక బ్రిడ్జ్ చేస్తే డైరెక్ట్గా పద్మావతి నగర్కి వస్తుంది. నాలుగు వందల కోట్లు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారని అందులో ఏమన్నా ఉందేమో చూస్తాము. మేము అడిగాము ఆ బ్రిడ్జ్ కంప్లీట్ చేయాలని చెప్పి. ఎందుకంటే ఉండే బ్రిడ్జ్ కొట్టుకుపోతే వాళ్ళు చాలా కష్టము. అది కూడా పిలిచాము. చంద్రబాబు నాయుడు గారి ఫౌండేషన్ వేశారు పంతొమ్మిది వందల పది పదిహేడులో. పంతొమ్మిది వరకు పనులు పనులు బాగా కొనసాగినాయి.